అవునమ్మా, అంటే ఇప్పుడు మేము అవునమ్మా,
ఏ పని బాట లేక ఒక ఇద్దరు ఆడవాళ్ళని వేసుకొని తిరుగుతూ ఆడింగిలు ఎదవలాగా
కాదమ్మా, ఇప్పుడు
చర్చిల మీద నీకు దమ్ముంటే దేవుడు ఎవరో తెలుసుకొని మాట్లాడు. నీతి
అమ్మా
దేవుడు ఎవరో తెలుసు కాబట్టి
నిజాయితీ
ప్రైజ్ లార్డ్
మేము
మాట్లాడు.
అయ్యగారు, అయ్యగారు ప్రైజ్ లార్డ్ అండి.
నువ్వు దమ్ము లేకుండా దేవుడు దేవుడు కాదని బొమ్మలు రాళ్ళని చెట్లు గుట్లకి వాళ్ళకి కాదు నువ్వు చెప్పేది.
ఎవరండి మాట్లాడేది? ప్రైజ్ లార్డ్ అమ్మా. అమ్మా ఏసైకి స్తోత్రం అమ్మా, ఏసైకి స్తోత్రం అమ్మా.
నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే దేవుడు ఎవరో తెలుసుకొని నిరూపించు.
ఎవరమ్మా అమ్మా ఎవరు మాట్లాడుతున్నారు? మీ పేరేంటమ్మా? ఏం మాట్లాడుతున్నారమ్మా?
నా పేరేంటో నీకు అన్నీ బాగానే తెలుసు, కానీ నీకు దమ్ముంటే చర్చిలలో వెళ్ళి,
ప్రైజ్ లార్డ్ అమ్మా. అమ్మా ప్రైజ్ లార్డ్ అంటున్నా, నీకు అర్థం కావట్లా?
నేను ప్రైజ్లాడే చెప్తున్నాను కానీ నీకు కూడా ప్రవీణ్ గారు
మరి ఏసయ్య ప్రేమతో మనల్ని ఆదరించమన్నాడు కదా, నువ్వేం ఇట్ట మాట్లాడుతున్నావు?
మరి ప్రేమతో మీరు చేసే దుర్మార్గాలు ఎంతవరకు సహించాలి? తిరుగుబాటు చేయాలి కొన్ని విషయాల్లో. మీరు చేసే దుర్మార్గ పనులు మేమేం చేస్తున్నారా?
ఏం చేసాం? ఆడవాళ్ళు రేప్ చేసామా?
ఎంతమందిని అపశాస్త్రం చేస్తున్నారు క్రిస్టియన్స్?
ఏమన్నా ఒక ఆడవాళ్ళు రేప్ చేసామా? కాదమ్మా ఒక్క నిమిషం, ఆడవాళ్ళు ఏమన్నా రేప్ చేసామా చెప్పు?
ఎంతమంది జీవితాలు, ఎంతమందిని ఆడవాళ్ళ మీద ఓసుకోతలు కొడుతున్నారు. ఒకప్పుడు ఒక అమ్మాయిని, ఒక లేడీస్ని, ఒక జెంట్స్ని బట్టలు లేకుండా, మరి మీ వాళ్ళే కదా చేస్తుంది, మీ మతంలోని వాళ్ళే కదా చేస్తుంది.
ఎవరు మగవాళ్ళు? మేం చేసామా? మేం చేసామా? ఎవరు మా వాళ్ళు అంటే ఎవరు? మా అన్నయ్య, మా తమ్ముడా, మా అక్క, మా చెల్లె చేసింది.
మరి మీ అన్న నీ తమ్ముడు లేనప్పుడు నువ్వు ఎందుకు వచ్చి చేస్తున్నావు?
వాళ్ళ పేర్లేంటి?
చర్చిలు గురించి ఇద్దరు ఆడవాళ్ళని వేసుకొని నువ్వెందుకు తిరుగుతున్నావు?
వాళ్ళ పేర్లేంటమ్మా? వాళ్ళ పేర్లేంటి?
చర్చిల చుట్టూ నువ్వెందుకు తిరుగుతున్నావు? ఇద్దరు ఆడవాళ్ళని వేసుకొని డబ్బుల కోసం తిరుగుతున్నావా?
కాదమ్మా, ఆడవాళ్ళు దాడి చేస్తున్నారు. ఎవరు వాళ్ళు? వాళ్ళ పేర్లేంటి? వాళ్ళ పేర్లేంటి?
డబ్బుల కోసం తిరుగుతున్నావా? కాదు, నువ్వు డబ్బుల కోసం తిరుగుతున్నావా?
ఏమ్మా
డబ్బుల కోసం తిరుగుతున్నావా?
ఏ నువ్వేమన్నా ఇచ్చావా మాకు? నువ్వేమైనా ఇచ్చావా మాకేమన్నా?
మరి నువ్వు ఇలా చేసి ఇలా చూస్తే యూట్యూబ్ ఛానల్లో కాదు, మరి ఇలా చేస్తే మరి నీకు డబ్బులు వస్తాయి.
నువ్వేమన్నా నాకు ఇచ్చావా డబ్బులు చెప్పు? నువ్వు ఇదే నా ఫోన్పే నెంబర్ పంపించు, ఒక 50,000 పంపి.
మీ హిందువులంతా డబ్బులు ఇస్తారు కదా, నేను ఎంకరేజ్ చేసి డబ్బులు ఇస్తారు కదా.
మీ ఆయన అడిగి ఒక 50,000 పంపించు నాకు. నీకు అర్థం కావట్లేదు. మీ ఆయన అడిగి ఒక 50,000 పంపించు, నాది ఇదే ఫోన్పే నెంబర్ పంపించు.
కాదు, అవునరా, మీరు అడుక్కోవటమే కదా మీ బతుకులంతా. వాడు
కాదే నువ్వేమన్నా ఇచ్చావంటే మాకు చెప్పవే.
మీ బతుకులంతా అడుక్కోవటమే కదా. ఇప్పుడు ఒకడు రామప్రసాద్ గారు ఒకడు, సింగేశ్వర స్వామి గారు ఒకడు, వాడు కరుణేశ్వర సుకునా గారు ఒకడు.
కాదే నువ్వేమన్నా ఇచ్చావా మాకు? అసే అది కాదే, నువ్వేమన్నా ఇచ్చావంటే మాకు చెప్పు. నీ మొగుడు ఏమన్నా కూలి పనికి వెళ్ళి మాకేమన్నా డబ్బులు ఇచ్చాడా?
మీ బ్రతుకులంతా మీ ఆడించి అడుక్కోవటమే కదా మీ బ్రతుకులు.
నీ మొగుడు వెళ్ళి కూలి పనికి వెళ్ళి మాకు డబ్బులు ఇచ్చాడా?
కాదు,
ఏమే అవును అడుక్కున్నా ఈవే, నేను అడుక్కుంటున్నా, నాకు 50,000 ఇవ్వు.
అవును, మీ బ్రతుకులంతా ఆడుకోవటమే కదా జనాల్ని ఇలాగా రెచ్చగొట్టడాలు.
వస్తే నేను అడుక్కుంటున్నానే, వస్తే నేను అడుక్కున్న 50,000 ఇవ్వు నాకు ఇప్పుడు కావాలి.
కాదు, అదే మరి నీ సంస్కారం. మీరు ఏదో అన్నావు కదా, ఇప్పుడు నువ్వేం మాట్లాడావు?
నువ్వు రాన్నావు కదమ్మా, నువ్వు రాను అంటే నేను పోయా అంటాను మరి.
నువ్వు నీ చెల్లిని కూడా ఇప్పుడు నీకు వాయవరసలేదని నువ్వు అన్నావు కదా.
కాదు నువ్వు రాన్నవా మరి?
ఇప్పుడు అమ్మ తేజాని వాయవరసలేదని చెప్పావు కదా, ఇప్పుడు నీరేంద్రా నీ చెల్లిని
తప్పు కదా, మగవాళ్ళని రా అంటాం తప్పు కదా.
సరే ఓ పని చేద్దామండి, మనం ప్రశాంతంగా
కూడా వచ్చాను అడుగుతావా? నీ తల్లిని కూడా వచ్చాను
కాదే నీ
మాట్లాడుకుందాము.
అడుగుతావా?
ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతూ ఉంటే మేము ఎందుకు ఊరుకుంటామే?
నీ తల్లిని కూడా వచ్చాను అడుగుతావా? నీ చెల్లిని నీ అక్కని కూడా వచ్చాను అడుగుతావా? ఇప్పుడు నీ వరుస అది.
అవునే నువ్వు రా, నీ మరి రా అంటావా? మీ అన్నయ్య నువ్వు రా అంటావా?
అమ్మ తేజ భార్య మీద మాట్లాడాడని చెప్పేసి నువ్వు మాట్లాడావు కదా, నీ వరసేదిరా?
నీ మొగుడిని రా అంటావా? కాదే నీ మొగుడిని నువ్వు రా అంటే, నీ మొగుడిని నువ్వు రా అని పిలిస్తే నిన్ను కూడా అలానే పిలుస్తాం మేము.
ఒరే, నువ్వు కుక్కలకి పందులు పోనైతేనారా మీకు ఉండేది. మీ జాతి మంచి జాతి అయితే మీరు మనుషుల్లాగా ప్రవర్తిస్తారు. పందులు నీచులు పందులకి కుక్కలతో పోల్చుకున్నా కానీ వేస్ట్ మీకు.
క్రైస్తవులందరూ లంజలు, ఇది నా స్టేట్మెంట్. క్రైస్తవులందరూ లంజలు, ఇది నా స్టేట్మెంట్.
కాదు,
అర్థమైందా?
నువ్వు నీ అమ్మకాడ పనుకునేవాడివి, నీ తల్లి కాడ నీ చెల్లి కాడ పనుకునే వాడవైతే నీకు వచ్చేది అట్లాంటి మాటలు.
క్రైస్తవులందరూ లంజలు, ఇది నా స్టేట్మెంట్. ఎందుకంటే మేరీ అనేది మొగుడితో కడుపు చేయించకుండా ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది కాబట్టి మేరీ లంజ అని చెప్పి మేము అన్నాం, దాంట్లో తప్పే ఉంది.
ఒరే నీ తల్లి కాడ పనుకునే వాడవైతేనే, నీ చెల్లి కాడ నీ అక్క కాడ పనుకునే వాడవైతేనే నీకు ఆ మాటలు వచ్చేది. మానవ జన్మ ఎత్తినోడివి నువ్వు. నిజంగా మనిషివైతే నువ్వు ఆ మాటలు రావు.
ఏంటి
మానవ జన్మ ఎత్తినోడివైతే నీకు ఆ మాటలు రావు.
మేమేమో లంచాన్ని యూదులు అన్నారు, మేము అనలేదు ఆ మాట.
నీ తల్లి కాడ నీ చెల్లి కాడ కొనుక్కునేవాడికి ఆ మాటలు వచ్చేది.
అరే కాదే, నువ్వు ఫోన్లు చేసి ఆన్లైన్లో అరే అనొచ్చా?
అర్థమైందా?
మరి నువ్వు అనొచ్చా అరే అనొచ్చా ఆన్లైన్లో ఫోన్ చేసి?
నువ్వు చర్చిల్లోకి వెళ్ళి నీకు దమ్ముంటే గుడులు, మేమే ఏ గుళ్ళు కాడికి వెళ్ళి నీకులాగా ఆడింగిల పనులు చేయట్లే, ఏ క్రిస్టియన్ చేయలే మేము ఇంతవరకు.
కాదే మేము చేస్తామే, మేము మగవాళ్ళం మేము చేస్తామే, నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఆడింగిలోడివి బజారోడివి, నీ ఇద్దరు ఆడవాళ్ళు వస్తున్నారే, వాళ్ళు రోడ్ల మీద తిప్పి చూపి నీకు డబ్బులు వస్తాయి.
అదే నీకేమైనా ఇబ్బందా? నీ చెల్లి ఏమైనా ఉందా దాంట్లో?
అదవా మంచి మంచి లేడీస్ని పట్టావు కదా ఇద్దరు ఆడాలని, వాళ్ళని చర్చిల కాడ పెట్టి ఇంకా డబ్బులు వేస్తాం మేము.
మాతో వచ్చే ఆడవాళ్ళు మీ చెల్లి ఏమైనా ఉందా, మీ అక్క ఏమైనా ఉందా? నువ్వు ఉన్నవా లేకపోతే ఏమన్నా?
ఇంకా చర్చిల కాడ పెట్టి డబ్బులు వేస్తాము.
కాదే నువ్వే ఇప్పుడు డబ్బులు ఏవి, ఇదే నా ఫోన్పే నెంబర్ డబ్బులు ఏవే ముందర ఒక 50,000 కావాలి.
ముష్టోడు అడుగు తినేవాడు, నీ మోసం చేస్తుంటేనే అర్థం అవుతుందిరా.
వచ్చే నీకు అర్థం కావట్లేదు, నాకు ఒక 50,000 కావాలి, ఇదే డబ్బులు.
అరే నీ తల్లి కాడ నీ అత్త కాడ నీ చెల్లి కాడ కొనుక్కునే రకానివిరా నువ్వు.
ఎవరు మరి లోతు పడుకున్నాడు కదా వాళ్ళ కూతుర్లతోటి, చెల్లెలతో పడుకున్నాడు కదా.
నీ అత్త కాడ నీ చెల్లి కాడ కొనుక్కునే రకాని అయితేనే నీకు ఆ మాటలు వస్తున్నావు. బజారు నీకు దేవుడు త్వరలోనే శిక్ష చేస్తాడు, కాళ్ళు చేతులు లేకుండా చేస్తాడు.
కాదు కాదు ఒక్క నిమిషం, నేను చెప్పేది నువ్వు అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని, చిన్నమ్మని అందరినీ దెంగింది బైబిలే.
నీలాంటి కళ్ళు కూడా ఉండదు, నాలుగు కూడా ఉండదు. నీకు మాట్లాడటానికి నాలుగు కూడా ఉండదు. నీకు నోరు తెరిచి మాట కూడా రాదు. చూస్తాను నిజమైన దేవుడు తెలుసుకుంటావు.
బైబిల్లో ఉన్న క్యారెక్టర్లు,
తెలుసుకొని ఎక్కడ అయితే ఏ చర్చిల దగ్గర నువ్వు చేస్తున్నావో అదే చర్చి దగ్గరికి వచ్చి ముష్టేసుకుంటావు.
బైబిల్లో ఉన్న క్యారెక్టర్లు అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పెద్దమ్మని ఎవరిని వదలకుండా దెంగిన క్యారెక్టర్లు అయ్యి.
అప్పుడు మేము భిక్షాటన చేస్తాం ఎదవా, నీకు భిక్షాటన చేస్తాం మేము.
అలాంటి క్యారెక్టర్లు మీ. మరి దీనికి ఏం చెబుతావు చెప్పు? ఒసేయ్ ఉన్నావా?
గోపి గారు ఒక నిమిషం ఆగండి. మీరు సరైనగా ఉండండి. ఆమె ఎన్ని శాపనాలు పెడుతుందో. గోపి గారు గొర్రె
కలపండి సార్.
మంచి కాక మీద ఉంది. వీడు ఇంతకుముందు కూడా మనం మాట్లాడినట్టు ఉంది.
ఆహా.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं।
ఇప్పుడు చెప్పండి, అదే నాకు వేరేది వచ్చింది. చెప్పండి చెప్పండి ఇప్పుడు చెప్పండి.
ఇగో నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు భయ్, వచ్చి మాట్లాడదాం.
నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను, అమీర్పేటలో ఉంటుంది మా ఆఫీసు.
ఆఫీస్ మన ఆడుంటుందా? సరే సరే.
అంటే చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
ఎక్కడ? ఇక వచ్చి మాట్లాడుతుంది. ఇక నువ్వు అందరు ప్రజల దగ్గర పోయి
నేను ఎవరిని కలవను. నేను అవును, ప్రజల దగ్గరికి వెళ్ళి మేము సత్యం తెలియజేస్తున్నాము. మతాల మధ్య చిచ్చు పెట్టడానికి పాస్టర్లు వస్తే ఆహా కాదండి, ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఆ ఊర్లో ఉన్న రాజు అనే ఒక పర్సన్ పెట్టాడు.
అదే ఇప్పుడు అదే నీ ఎవరు పాస్టర్.
ప్రవీణ్ గారు మీరు మా ఊరికి రండి, మా ఏరియాలో తిరగండి అని చెప్పేసి ఆయన పెట్టి ఆ జనాలందరినీ అతనే పోగేస్తే నేను నాలుగు మంచి మాటలు చెప్పా. ఎందుకంటే ఆ ఏరియాలోకి గతంలో పాస్టర్లు వచ్చి మా మతాల మధ్య చిచ్చులు పెట్టారు, మా యేసు నమ్ముకోండి, మా మతంలోకి రండి అని.
అరే అరే భయ్యా, నేను ఇప్పుడు నేను అనేది పాస్టర్లు, ఈ పిచ్చగుంట్ల పాస్టర్లు, ఈ పిచ్చగుంట్ల వీళ్ళకి నాకు సంబంధం లేదు. ప్రజల దగ్గర వెళ్ళి వాళ్ళ టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి నేను అడుగుతానా. ఇప్పుడు నేను ఒక హిందువుని, నేను అర్థమైందా?
కరెక్ట్గా చెప్పారే రాజు గారు, మీరు మాట్లాడండి సార్.
అర్థమైందా?
మీరు పిల్ల వాళ్ళు
నేనే బాబు, ఆ ప్రోగ్రామ్ అంతా మా ఊరే అది. నువ్వు వీడియోలో చూసిన ఊరు మాదే. అక్కడ చర్చి కూడా పోలే బాబు.
ఇప్పుడు ప్రజల దగ్గర
బాబు వినయ్యా, నువ్వు అసలు నీకు ఆవేశం తప్పితే ఒక చిన్న అవతలోడు చెప్పేది.
నాకు ఆవేశం కాదే, నాకు ఆవేశం. ప్రజలను ఇప్పుడు
ఈయన ఫస్ట్ వింటాం తమ్ముడు, ఫస్ట్ వింటాం నేర్చుకోవాలి నువ్వు. ఆ ఊరు నాదే, అక్కడున్న పాస్టర్ మీద కూడా కేసు పెట్టాను నేను. ప్రజల దగ్గర అన్యాయంగా డబ్బులు దొబ్బుతున్నాడని చెప్పి అతని మీద కేసు పెట్టా, ఎఫ్ఐఆర్ కూడా అయింది. అక్కడున్న క్రైస్తవులు మొత్తాన్ని హిందువులుగా మార్చేశాను మా ఊర్లో. ఎందుకంటే ఈ పాస్టరు వాళ్ళ దగ్గర ఒక అమ్మాయిని రేప్ చేశాడు, ఒక అమ్మాయిని నాకు నగ్న పూజలు అని చెప్పి ఈ అమ్మాయిని వాడుకున్నాడు. ఇవన్నీ కూడా రేపు 2 రోజులు వీడియోల్లో వస్తాయి.
వాని సావదేంగా మరి అప్పుడే అదేనే ఇప్పుడు వాని సావదేంగా అనే నువ్వేదో రాజకీయం చెప్పబడతాను.
ఇప్పుడు నీకు నువ్వు పాస్టర్గా సంబంధించిన వ్యక్తివే తమ్ముడు? తమ్ముడు ఏ కాదయా, నువ్వు వాళ్ళ పాస్టర్కి ఏమైనా తమ్ముడా లేదా వాళ్ళ చుట్టాలువా? నువ్వేమైతావు వాళ్ళకి?
వాడెవడో పిచ్చకుంట్లోడు, నాకేమెరక.
మరి నువ్వు మాకెందుకు ఫోన్ చేస్తున్నావు ఆ వీడియో మీద?
వీడియో అని కాదు. ఇప్పుడు నేను ఎందుకు ఫోన్ చేస్తాను అంటే చిచ్చా, అందరు టైం వేస్ట్ చేసుకుంటా ఇది అంతా ఈ దేవుడు ఎవడు ఆడెవడు,
ఒరే నువ్వెవడరా స్వామి, నా టైం వేస్ట్ అవుద్దో కాదు, నువ్వెవడు చూడటానికి? నాకు దాంట్లో ఆనందం ఉంది, నేను చేసుకుంటా. నీకు వచ్చిన నొప్పి ఏంటి దాంట్లో?
ప్రజల టైం వేస్ట్ చేస్తాను కదా.
నువ్వెవడరా స్వామి ప్రజల టైం వేస్ట్ అంటానికి? నువ్వేమైనా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, ప్రజల టైం వేస్ట్ అయితే నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ కోర్టులో ఇయ్యి. నువ్వు మాకు ఫోన్ చేయటం దేనికి?
అరే నేను గిట్లా కోట్లేసే ఉండేది మనది.
నా ఇష్టం రా స్వామి, నేను రోడ్డు మీద ఉచ్చపోసుకుంటా, హెచ్పి కొట్టుకుంటా, బట్టలు ఇప్పుకొని తిరుగుతా.
బాబు.
నీకు ఇబ్బంది అయితే
వాళ్ళు నా టైం కోసం, ఆ జనాలు నా టైం కోసం వెయిట్ చేస్తారు.
తమ్ముడు, నీకు ఇబ్బంది అయితే పోలీస్
అయినా ఇప్పుడు
అదే భయ్, ఇప్పుడు నువ్వు ఉచ్చబోసుకో, హెచ్పి కొట్టుకో, కానీ మాది ఎట్లుంటుంది తెలుసా?
స్టేషన్కి వెళ్ళు. మరి నీకెందుకు రా బాయ్, నీ గుద్ద నొప్పి ఏంది? అంటే నీ చుట్టాలు ఏమైనా ఉన్నారా దాంట్లో?
డైరెక్ట్ వచ్చి మాది
నీ చుట్టాలు ఉన్నారా? మీ డాడీ మీ మమ్మీ ఏమైనా ఉన్నారా అక్కడ మేము మాట్లాడిన వాళ్ళల్లో?
ఓరి వారి, అక్కడ ఎవ్వరు లేరా గాడిది.
మరి వారి గాడిది, ఓరి గాడిది నీకెందుకురా నొప్పి?
అక్కడ మాది ఏంటంటే డైరెక్ట్ మాది డైరెక్ట్ థర్డ్ డిగ్రీ ఉంటుందిరా.
వారే గాడిది
చెప్పురా గాడిది. గాడిది.
నీకెందుకురా నొప్పి? మరి వాళ్ళకి లేని బాధ నీకు నొప్పి ఏంటి?
అరే అది కాదు భయ్, ఫస్ట్ సబ్జెక్ట్ ఏ విధంగా మాట్లాడతారో తెలుసుకో. అసలు నువ్వు ఏం మాట్లాడతావు నీకు అర్థం అవుతుందా భయ్?
ఏం సార్ నీకెందుకురా భయ్, మా ఇష్టం మేము చేసుకుంటాం భయ్, నువ్వెవడు అడగటానికి?
నేను ఎవరంటే నేను ప్రజల్లో నేను ఒక్కడిని.
ఆడు గుద్ద నీ వాడు మడ్డ నాకు పోయి మాకెందుకురా భయ్, నువ్వెవడో? మా ఇష్టం వచ్చింది మేము చేద్దాం, నువ్వెవడు?
అరే అది కాదురా భయ్, నువ్వే చనిపోతే ఏం చెప్తావు?
అరే నా ఇష్టం రా భయ్, నేను చేసుకుంటా, నువ్వెవడు కాదంటానికి?
పిచ్చకుంటా
నీకు పిచ్చకుంట్లాడు పోయి పోలీస్ కేసు పెట్టుకోలేదు, మాకు ఎస్ఐ చేత సిఐ చేత ఫోన్ చేయించు. అరే ఎరుపుగా నాకు ఎస్ఐ చేత సిఐ చేత ఫోన్ చేయించురా, మేము మాట్లాడతాం. నువ్వెవడరా చెయ్యి, నీ పెళ్ళాన్ని నీ అమ్మని ఏమైనా రేప్ చేసావంటరా?
ఏం మాట మాట్లాడతారా, ఏం చెప్తారా మీరు?
మేము చెప్పు, మేము న్యాయంగా మా పనేదో మేము చేసుకుంటున్నాం. నీకు ఇబ్బంది ఉంటే పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇచ్చి సిఐ చేత ఎస్పీ చేత ఫోన్ చేయించు. నువ్వు సిఐ దగ్గరికి వెళ్తావు, ఎస్పీ దగ్గరికి వెళ్తే నువ్వు మేము రెడీగా ఉన్నాం మాట్లాడటానికి.
అరే మేమెందుకు పోతాంరా భయ్, మేము ఎందుకు పోతాం వాడెవడో పాస్టర్ కాడట.
మరి నీ గుద్ద నొప్పేందిరా? నీ పెళ్ళాన్ని ఏమైనా దెంగామంటారా? నీ పెళ్ళాన్ని ఏమైనా దెంగా మేము వచ్చి అప్పుడు నీకు ఇబ్బంది అయింది. కానీ మేము రోడ్డు మీద సువార్త శవార్త చెప్పుకుంటే మీకేం నొప్పి?
అరే భయ్యా నువ్వేం మాట్లాడుతున్నావురా భయ్? అరే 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 నువ్వేం మాట్లాడుతున్నావురా భయ్?
కాదురా ఒరే గాడిదే, ఒరే గాడిదే, ఒరే గాడిదే, నీకెందుకురా నొప్పి?
గాడిది పిచ్చకుంటాడా నీ ఆంధ్ర గుద్దల మొట్ట, నీ అవ్వ నీ అక్క నీ పిల్ల నీ చెల్లె నీ తాత దెంగుతా.
కాదురా ఎరుపు కూడా నీ అమ్మ పిచ్చగుంటలు నా కూడా, కానీ నీకెందుకురా మేము రోడ్డు మీద చెప్పుకుంటే? నీ పెళ్ళాన్ని ఏమైనా మీ సువార్త చెప్పావు నీ పెళ్ళానికో నీ అమ్మకో?
గోపి గారు నేను మళ్ళీ కలుపుతాగండి, నేను మళ్ళీ కలుపుతాను, కట్ చేసినాడు.
కలపడానికి.